టాప్ 5లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు మీరు?
టాప్ 5 చెప్పడం ఇప్పుడు అంటే కూడా డెఫినెట్‌లీ జడ్జ్‌మెంటలే అవుతది అది గూడా.
<chuckles> హ్మ్.
నేను చెప్పడం అయితే కరెక్ట్‌గా. ఎందుకంటే అదే చెప్తున్నాను కదా! ఇప్పుడు నిజంగా అందరూ కంప్లీట్‌గా ఓపెన్ అప్ అయ్యారా? వాళ్ళు గేమ్ ఆడుతున్నారా? లేదా కెమెరా ఆ!
ఆల్రెడీ ఆ గుడ్డు సీన్‌లోనే రియాలిటీ వచ్చేసింది.
రియాలిటీ వచ్చింది. మళ్ళీ నిన్న కూడా ఆల్రెడీ వేరే వాళ్ళు వాళ్ళతో పాటున్న భటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రియాలిటీ కూడా బయటకొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఎపిసోడ్‌లోనే కనిపించేస్తుంది. నేను ఒట్టి మేకప్, మేకప్ అని అనుకున్నాను.
హ్మ్.
లేదు అసలు ఆయన పెట్టేటప్పుడే ఈవిడ ఆల్రెడీ బట్టలు అని చెప్పి చెప్పేసింది కూడా ఆమ. బట్ స్టిల్ వాళ్ళు ఇంకా దాన్ని ఈ రకంగా డిఫెండ్ చేసుకుంటుంటే వాళ్ళ పర్సనాలిటీ బయటపడుతుంది.
హ్మ్.
ఓకే. వాళ్ళ పీఆర్ ఉంది కాపాడుకోవటానికి ఆబ్వియస్‌లీ.
<laughs>
Let's see ఏమవుతదనేది. సో, అదే అంటున్నాను కదా! టాప్ 5 ఇప్పుడే జడ్జ్ కాదు. ఇంకా యాక్చువల్లీ ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను విన్నాను అక్కడక్కడ కొన్ని బ్రాడ్‌కాస్ట్ ఛానెల్స్‌లో.
హ్మ్. ఆల్రెడీ మనకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ దివ్య రావడం జరిగింది.
అక్టోబర్‌లో మళ్ళీ గ్రాండ్ లాంచ్ 2.0 కూడా ఉందంట అని చెప్పేసి అని అంటున్నారు. I am not sure about ఇది విన్నదే అక్కడక్కడ కొంచెం.
హ్మ్.
సో, చూడాలి.
హ్మ్.
సో, అంతమంది అందరూ వచ్చినాక let's take 2 months of time. అప్పుడు టాప్ 5 ఎవరనేది చూద్దాం.
<chuckles> హ్మ్.
ఎందుకంటే సో, అప్పుడు చెప్తా. <chuckles>
ఇప్పుడు ఇంట్లో మీరు వండి పెట్టడం వేరు. బిగ్ బాస్ హౌస్‌లో అతను తిన్న ఫుడ్ వేరు.
హ్మ్. అవును.
మీరు ఏమనుకుంటున్నారసలు? అయ్యో! ఇలా ఉన్నారే అనుకుంటున్నారా?
సీ, నేను ఈవెన్ ఆ టీమ్‌ని అడగటం కూడా జరిగింది. యాక్చువల్లీ కాస్ట్యూమ్స్ ఇవి ఎవరైతే సబ్మిట్ చేస్తారో కదా!
ఓకే.
నేనేమైనా అట్‌లీస్ట్ నాకు అలౌ చేయండి కొంచెం ఏమన్నా నేను వండి పంపిస్తాను అనంటే, కావాలంటే హౌస్ మొత్తానికి నేను వండి పంపిస్తాను.
అయ్యో! అయ్యయ్యో!
నాకు ఆయన తినటం ముఖ్యం యాక్చువల్‌గా ఫస్ట్. అంటే ఎక్కడున్నా కూడా ఈవెన్ ఎప్పుడన్నా ఇలా బయటికెళ్ళాల్సొస్తే మాత్రం నేను ఆయన్ని కాన్సంట్రేట్ చేయమనేది కొంచెం ఫైబర్ మీద, ప్రోటీన్ మీద కాన్సంట్రేట్ చెయ్యి అని చెప్పేసేసి చెప్తాననమాట.
హ్మ్.
కార్బ్స్ కొంచెం తగ్గించి ఫైబర్ ఆర్ ప్రోటీన్ కొంచెం ఎక్కువ తీసుకో.
హ్మ్.
బట్ అక్కడ ఉన్న సిట్యుయేషన్స్ చూసారుగా ఇంకా ఆయన ఆబ్వియస్‌లీ ఓమాడ్ చేద్దామని ఫిక్స్ అయినప్పుడు ఇక అదే అనిపిస్తుంది డెఫినైట్‌లీ.
అవును.
బట్ చూడాలి. కొంచెం ఆయన ఇప్పుడు టెనెంట్‌గా ఉన్నారు. సో, కార్బ్సే ఎక్కువ వెళ్తున్నాయి.
కొందరు కామనర్స్ ఈ అవకాశాన్ని మిస్‌యూజ్ చేసుకుంటున్నారు అనిపించిందా మీకు?
అవకాశాన్ని మిస్‌యూజ్ అంటే మిస్‌యూజ్ ఇన్ the sense ఎట్లా అంటే పాజిటివ్‌గానా? నెగెటివ్‌గానా? లేకపోతే యారోగెంట్‌గా అనిపిస్తున్నారనా?
All type of.
All type of నేను ఇందాక అదే చెప్పాను కదా!
హ్మ్.
See, okay.
హ్మ్.
Choosing words or maybe ఆ వర్డ్స్ ఏవైతే చూజ్ చేసుకుంటున్నారో ఓవరాల్ టాస్క్‌లోనే
అంటే మనకిప్పుడు ఈ లవ్ ట్రాక్స్ నడిపించడం ఇది కూడా ఒక పీఆర్ నడిపిస్తున్నట్టే అనిపిస్తుందా మీకు?
Okay. Okay. So, yeah! Obviously to be frank అది జనాలకి కనెక్ట్ అవ్వట్లేదు బయట.
హ్మ్.
అది బ్యూటిఫుల్‌గా అయితే లేదు. ఒక రిలేషన్ ఏదైనా సరే చాలా బ్యూటిఫుల్‌గా కనిపించాలి.
<chuckles> అవును.
ఈవెన్ అది తెర మీద పండించినా కూడా, ఈవెన్ తెర కోసం చేసినా కూడా బ్యూటిఫుల్‌గా అనిపించాలి.
హ్మ్. హ్మ్.
సమ్‌వేర్ ఇంకా కొంచెం ప్రాక్టీస్ కావాలి వాళ్ళకి. <chuckles> సో
<chuckles> అంత మంచిగా నటించలేకపోతున్నారు.
నటన కన్నా కూడా వాళ్ళ ట్రూ ఫీలింగ్స్ ఉంటే డెఫినిట్‌గా అది ట్రూగానే కనిపించేది.
హ్మ్.
ట్రూ ఫీలింగ్ లాగా అనిపించట్లేదు. రియల్‌గా వాళ్ళకి లోపల ఉందా? లేకపోతే తెలిసిపోతుంది అది షో కంటెంట్ కోసం చేస్తున్నారని.
కంటెంట్ అని అర్థమవుతుంది.
ఎందుకంటే ఎవ్రీ సీజన్‌లో ఉండేదే అది.
హ్మ్.
సో, వాళ్ళు వాళ్ళే మేబీ కన్ఫ్యూజ్డ్ గా ఉన్నారేమో లోపల, నేను ముందుకు వెళ్ళాలా, దీంట్లో వెనక్కి రావాలా అనేది. సో అది కనిపిస్తుందేమో అనిపిస్తుంది నాకు అది. అది
మొత్తానికి మాస్క్ మ్యాన్ గారు బిగ్ బాస్ లో ఉన్నారు. ఎన్ని వీక్స్ ఉంటారని మీరు అనుకుంటున్నారు?
ఎన్ని వీక్స్ అంటే చివరి వరకు ఉండాలని కోరుకుంటున్నాం.
కప్పు కొట్టాలనే కోరుకుంటారు,
ఆబ్వియస్లీ ఆబ్వియస్లీ కోరుకుంటాం, కప్పు కొట్టాలని కోరుకుంటాము. బట్ యా, చెప్పా కదా, ఎండ్ గోల్ ఏంటంటే మొన్న నేను అందుకే చెప్పాను కూడా, what next, అసలు నెక్స్ట్ అసలు ఏంటిది అనేది, what gives you more happiness నీకు. ఎందుకంటే బిగ్ బాస్ 3 మంత్స్ అయిపోయిన తర్వాత లైఫ్ లాంగ్ అదొక తీపి జ్ఞాపకం అంటాం కదా, అలా గుర్తుండిపోవాలనేసేసి నా కోరిక అది. సో అది కప్పు కొడితే వస్తుందా లేకపోతే జనాలు మెచ్చిన మనిషిలా వస్తారా అనేది ఏదైనా I'm fine with that.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు మీరు?
ఈ వీక్ యాక్చువల్గా టేబుల్స్ టర్న్ అయిపోయినాయి యాక్చువల్లీ. సో షో ఫార్మాట్ పట్టి అందరం ఫ్లోరా గారు అని అనుకున్నాం, కానీ తను సేవ్ అయిపోయారు మిడ్ ఆఫ్ the వీక్లోనే. So there after మరి ఇప్పుడు స్క్రీన్ స్పేస్లో కనిపించాలి ఎంతైనా, ఎందుకంటే పర్సనల్గా ఎవరికి ఎవరికి ఏమీ ఉండదు, అంతా కూడా షో పరంగానే వాళ్ళు చేస్తారు, షో పరంగానే ముందుకెళ్తారు. సో వోకల్గా ఉండాలి, కనిపించాలి. This is few of the formats ఇంతకు ముందు మనం విన్న ఫార్మాట్స్. బట్ ఇప్పుడు అవి కూడా లేదు, సమ్ వేరే థింగ్స్ మీద జడ్జ్ అవుతున్నారు అని అనేసి అంటే అది క్వశ్చన్ మార్క్ గానే ఉంది నిజంగా అయ్యేంత వరకు కూడా. Cannot guess like who will be, ఎందుకంటే స్క్రీన్ స్పేస్ లేని వాళ్ళకే ఓటింగ్ పడుతుంది, ఉన్న వాళ్ళని ఒక్కోసారి కన్సిడర్ చేయట్లేదు, సమ్ పర్సనల్ రీజన్స్ మీద వాయిస్ బాగాలేదనో ఇదనో అదనో ఏదో ఒకటి జడ్జ్ చేస్తున్నారు, లేకపోతే ఇలా ఉంటున్నారు, ముందు నచ్చిన వాళ్ళు ఇప్పుడు నచ్చట్లేదు, within a span of 2 weeks only. అంతే కదా, అగ్ని పరీక్ష దీనికి ఎంత 2 వీక్స్, థర్డ్ వీక్ నడుస్తుంది యాక్చువల్లీ ఇప్పుడు. సో అదే మిక్స్డ్ ఒపీనియన్స్ చూద్దాం <laughs> రేపు జనాలు.
హరీష్ గారి ఫ్యాన్స్ కి ఏం చెప్తారు మీరు?
యా, హరీష్ గారి ఫ్యాన్స్కి అయితే డెఫినెట్లీ థమ్స్ అప్ అనే చెప్తాను. ఎందుకంటే వాళ్ళు what they have seen, Harish గారిలో ఏదైతే చూసారో వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళు దానికి కనెక్ట్ అయ్యారు. అండ్ రియల్లీ థ్యాంక్ఫుల్ ఫర్ ఆ థింగ్కి కనెక్ట్ అవ్వడం, ఆయన స్ట్రేట్ ఫార్వర్డ్నెస్ కానీ జెన్యున్నెస్కి అది గుర్తించి ఆయనకి కనెక్ట్ అయ్యింది. నిజంగా చాలా చాలా thanks to each and every one సపోర్టర్స్కి.
Thank you, all the best.
Thank you so much.
రావాలని కోరుకుంటున్నాను.
యా, డెఫినెట్గా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.